ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలోని ప్రధాన కూడళ్లలో తోపుడు బండ్ల నిర్వాహకులు, చిరు వ్యాపారుల ఆక్రమణల కారణంగా ట్రాఫిక్ సమస్య జటిలంగా మారింది. అటు పాదచారులను, ఇటు ప్రయాణికులను ముప్పుతిప్పలు పెడుతున్నారు. ఆధ్యాత్మిక నగరమైన తిరుపతిలో గజం స్థలం ఖాళీగా కనిపిస్తే చాలు దర్జాగా ఆక్రమించుకోవడం పరిపాటైంది. ఆ ఆక్రమణలు నగరవాసులను పట్టి పీడిస్తున్నాయి. ఫుట్పాత్లతో పాటు రోడ్డుకు ఇరువైపులా ఉన్న పార్కింగ్ ప్రదేశాలను ఆక్రమించుకుని తోపుడు బండ్లను ఉంచి యథేచ్ఛగా వ్యాపారాలు సాగిస్తున్నారు. దీని వలన వాహన చోదకులకు, పాదచారులకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయి. ముఖ్యంగా బైరాగిపట్టెడలోని బాబు జగజ్జీవన్ రామ్ పార్క్ దగ్గర పరిస్థితి మరీ దారుణంగా ఉంది. ప్రస్తుతం ఆ రోడ్డు బాగా రద్దీగా మారింది. రెసిడెన్షియల్గా ఉన్న ప్రాంతం క్రమంగా కమర్షియల్ ఏరియాగా మారిపోయింది. దీంతో అనేక హోటళ్లు, రెస్టారెంట్లు ఆ మార్గంలో ఏర్పడ్డాయి. అలాగే విద్యా సంస్థలు కూడా ఉన్నాయి. వీటికి తోడు బాబు జగజ్జీవన్ రామ్ పార్కు కూడా ఉంది. నిత్యం బిజీగా గడుపుతున్న జీవితంలో ఒత్తిడిని అధిగమించడానికి, కొంత ఉపశమనం పొందడానికి తల్లిదండ్రులు పిల్లలతో కలిసి పార్కుకు వస్తే వారి వాహనాలను పార్క్ చేయడానికి స్థలం లేకపోవడంతో ప్రతిరోజు అక్కడి వాచ్మెన్తోనూ లేక తోపుడు బండ్ల నిర్వాహకులతోనూ గొడవ పడడం పరిపాటైంది. tirupati నగరంకి నడిబొడ్డున ఉన్న ఈ పార్కుకి కేశవాయనగుంట, బైరాగిపట్టెడ, సాయినగర్, ఎస్టీవీ నగర్, శ్రీనివాసపురం, పద్మావతిపురం నుంచి ప్రతిరోజు ఉదయం, సాయంత్రం యాభై మంది నుంచి వంద మంది వరకు వాకర్స్ వస్తుంటారు. వీరు కాకుండా పిల్లలతో కలిసి సేద తీరడం కోసం తల్లిదండ్రులు కూడా వస్తుంటారు. వీరి వాహనాలను పార్క్ చేయడానికి అక్కడ స్థలం లేకపోవడంతో వాహనదారులు పార్క్ బయట ఎక్కడ పడితే అక్కడ వాహనాలను పార్క్ చేసి వెళ్తుండడం ట్రాఫిక్కు తీవ్ర అంతరాయం కలుగుతోంది. అక్కడే రెండు కళాశాలలు కూడా ఉన్నాయి. సాయంత్రం కళాశాల వదిలితే ట్రాఫిక్ మరింత జటిలంగా మారుతోంది. తరచూ వాహన చోదకులు ఘర్షణలకు దిగడం, వాహనాలు ప్రమాదాలకు గురి కావడం మామూలైపోయింది. ఇప్పటికైనా అటు ట్రాఫిక్ పోలీసులు, ఇటు నగరపాలక సంస్థ అధికారులు స్పందించి ట్రాఫిక్కు అంతరాయం కలగకుండా ఆక్రమణలను తొలగించి పార్కింగ్ సౌకర్యం కలిగించాలని పలువురు కోరుతున్నారు. టెంపుల్ సిటీలో కొందరు యథేచ్ఛగా ఆక్రమణలకు పాల్పడుతున్నా పోలీసులు గానీ, కార్పొరేషన్ అధికారులు గానీ పట్టించుకున్న పాపాన పోవడం లేదన్న విమర్శలు ఉన్నాయి. వారి ఉదాసీన వైఖరి పట్ల పలు అనుమానాలు కలుగుతున్నాయి. పోలీసులకు, కార్పొరేషన్ అధికారులకు నెలవారీ ముడుపులు అందడం వల్లే వారు చూసీ చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు బహిరంగంగానే ఆరోపిస్తున్నారు. సామాన్యులు రోడ్లపై బండ్లు ఆపితే జరిమానాలతో హడావిడి చేసే ట్రాఫిక్ పోలీసులకు ఈ ఆక్రమణలు కనిపించడం లేదా అంటూ పెదవి విరుస్తున్నారు.
మన బైరాపేటలోని జగజీవనరావు పార్క్ అనేసి ఉంది. సాయంత్రం పూట వాకర్స్ కానీ తెల్లారి పూట వాకర్స్, చిన్నపిల్లకాయలు సాయంత్రం పూట వచ్చి ఆహ్లాదకరంగా వాతావరణం ఉంటుందని చెప్పేసి అక్కడ వాకింగ్ కానీ చిన్నపిల్లలు తీసుకొని ఆడుకోవడం జరుగుతుంది. అలాంటి ప్రదేశంలో ముందర పార్కింగ్ చేయడానికి, బండ్లు పార్క్ చేయడానికి కూడా ప్లేస్ లేకుండా ఈరోజు వాళ్ళ వాళ్ళ బండ్లు, తోపుడు బండ్లు కానీ అక్కడ పానీపూరి బండ్లు కానీ ఎక్కువైపోయాయి. ఈరోజు అక్కడికి వస్తున్న వాకర్స్కి కానీ చిన్నపిల్లలు తీసుకొని వస్తున్న తల్లిదండ్రులకు కానీ ఈరోజు బండ్లు పార్క్ చేయడానికి కూడా స్థలం లేదు. అదేవిధంగా చూసుకుంటే మనం అక్కడే కానీ జూనియర్ కళాశాల కానీ స్కూళ్ళు కానీ ఎక్కువ ఉన్నాయి, విపరీతంగా ఉన్నాయి. సాయంత్రం పూట అయితే ట్రాఫిక్ రద్దీగా ఉంటుంది, మరీ ఎక్కువ ఇబ్బందిగా ఉంది. తక్షణమే మున్సిపాలిటీ అధికారులు స్పందించి అక్కడున్న తోపుడు బండ్లు కానీ పానీపూరి బండ్లు కానీ తొలగించి, తొలగించకపోయినా పర్లేదు, దాని పక్కన ఆయన జరిపి పెట్టుకొని పార్కింగ్ అక్కడికి వచ్చి జగజీవనరావు పార్క్ వస్తున్న వాళ్ళకి పార్కింగ్ సదుపాయం కల్పించాలని చెప్పి సందర్భంగా నేను కోరుకుంటున్నాను.